hi.
Hi friends, కరెంట్ బోర్డు ఫిట్టింగ్ ఎట్లా చేయాలి? మనం ఇంట్లో ఎలక్ట్రీషియన్ అవసరం లేదు, ఎవరు అవసరం లేదు, మనమే చేసుకోవచ్చు. చాలా సింపుల్. ఫస్ట్ సాకెట్లు, మనకి సాకెట్లు తీసుకోండి. సాకెట్లు అంటారు వీటిని, ఫీమేల్ సాకెట్స్. నేను సిక్స్టీన్ యాంప్స్ తీసుకున్నా. సిక్స్టీన్ యాంప్స్ తీసుకుని ఫిట్ చేస్తాను. ఎప్పుడైనా సరే ఈ సాకెట్ ఫిట్ చేసేటప్పుడు ఈ హోల్ అనేది పైకి ఉండాలి. హోల్ అంటే ఈ రెండు ఫే ఫేస్ న్యూట్రల్, మీదకి వచ్చేది పైకి వచ్చేది న్యూ ఫే దీన్ని ఏమంటారు, ఎర్తింగ్ ఇస్తాం దీనికి. ఎర్తింగ్ ఎందుకంటే మనకు షాక్ రాకుండా ఇట్లా తీసుకోవాలి. మనం ఎక్కడో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైనా పెట్టవచ్చు, ఇక్కడైనా పెట్టవచ్చు, ఇక్కడైనా మన ఇష్టం. నేను ఇక్కడ పెడుతున్నా. ఇట్లా లోపల పెట్టి రెండు పిన్నులు ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోవాలి.
వాడి మూతికి గుచ్చు.
సాకెట్లు కొంచెం టైట్ ఉన్నాయి, కొంచెం చూసి ప్రెస్ చేయాలి, లేదంటే పిన్నులు ఇరిగిపోతాయి. ఇక్కడ చూడండి, ఒక మిస్టేక్ జరిగింది. బోర్డు తీయాలి. బోర్డు తీయకపోతే లోపలికి వెళ్ళవు. పైన కవర్ ఉంటుంది చూడండి ఎట్లా తీయాలి. ఇది కవర్, దీన్ని ప్యానల్ కవర్ అంటారు, స్విచ్ బోర్డ్ కవర్. కవర్ తీసిన తర్వాత పెట్టాలి. ఎట్లా పెట్టాలంటే మన ఇక్కడ లెటర్స్ ఉంటాయి. ఆ లెటర్స్ అనేది మనం చదువుకోవడానికి వీలుగా ఉండేటట్టు పెట్టాలి. లేదంటే ఉల్టా పల్టా అయితే అన్నీ ఉల్టా పల్టా అవుతాయి మనకి. తర్వాత ఇప్పుడు సాకెట్ తీసుకున్నా. సాకెట్ తీసుకుని ఇప్పుడు ప్రెస్ చేస్తే ఈజీగా వెళ్ళిపోతుంది. ఇంతకుముందు ఎందుకు పోలేదు? కవర్ ఉంది కాబట్టి పోలేదు. కవర్ తీసేసి ఈ హోల్ అనేది పైకి రావాలి. హోల్ అనేది పైకి ఎందుకు రావాలంటే దా దానికి మనం ప్లగ్ పెట్టేటప్పుడు ఉల్టా కాకుండా పల్టా కాకుండా ఉంటుంది. దానికి మనం ఎర్తింగ్ ఇస్తాం. ఎర్తింగ్ కంపల్సరీగా ఇవ్వండి ఎవరైనా సరే.
కొన్ని ఇళ్లలో ఎర్తింగ్ ఉండదు, షాక్ కొడతా ఉంటాయి.
ఫ్రిడ్జ్‌లు కాలిపోతాయి.
మన
కరెంట్ ఎక్కువ తక్కువైనా.
చూడండి, రెండు స్విచ్ రెండు సాకెట్లు ఫిట్ చేసాం. దీనికి సంబంధించి సిక్స్టీన్ యాంప్స్, ఈ సిక్స్టీన్ యాంప్స్ తీసుకున్నాను నేను, మా లోడ్ ఎక్కువ ఉంటుందని. మీరు కూడా సిక్స్టీన్ యాంప్స్ తీసుకోండి. సాకెట్లు కనెక్ట్ సిక్స్టీన్ యాంప్స్ తీసుకుంటే ఫ్యూచర్లో కాలిపోకుండా ఉంటాయి. ఈ స్విచ్ మీద కూడా ఉంటుంది చూడండి. ఇది నేను యాంకర్ పాంటా తీసుకున్నా, దీంట్లో దీని మీద రాసి ఉంటుంది సిక్స్టీన్ యాంప్స్. ఇక్కడ సిక్స్టీన్ యాంప్స్ అని రాసి ఉంటుంది. ఆ స్విచ్లు మాత్రమే పెట్టాలి దీనికి.
హ్మ్.
ఒకటి, ఇది కూడా సిక్స్టీన్ యాంప్స్ స్విచ్. రెండు, ఈ పొజిషన్ చూసుకోండి ఎప్పుడైనా సరే. ఈ కింద డైరెక్ట్ కరెంట్, ఇది దీన్ని డైరెక్ట్ కరెంట్ ఇస్తాం. కరెంట్ ఇచ్చి మనం దేనికి పాస్ చేస్తాం దానికి అవుట్ అవుట్ గోయింగ్ దీని నుంచి పోవాలి. దీనికి సింబల్ ఉంటుంది ఇక్కడ. ఈ సింబల్ చూసుకుని ఈ సింబల్ మాత్రం పైన పెట్టుకోండి. వీడు ఇంకా ఈజీగా మనకి లైట్ ఇచ్చాడు. ఈ లైట్ అనేది పైకి రావాలి. పైకి ఎందుకు రావాలంటే ఇది ఆన్ చేసినప్పుడు మనకి కనపడుతుంది. ఇట్లా పెట్టేసి ప్రెస్ చేసేయటం. స్లాట్లు ఉంటాయి, స్లాట్లు కరెక్ట్ కూర్చోబెట్టి ఇట్లా ఫిట్ చేస్తే కూర్చోంటుంది. ఇది స్విచ్ ఫిట్టింగ్. దీనికి సంబంధించిన స్విచ్ ఇది, దీనికి సంబంధించింది ఇది. ఇప్పుడు ఈ నాలుగు పొజిషన్లో మనం రెండు సాకెట్లు, రెండు స్విచ్ రెండు స్విచ్లు ఫిట్టింగ్ అయిపోయింది.
రెండు స్విచ్‌లు. హ్మ్.
సగం బోర్డు కంప్లీట్ అయింది. సగం బోర్డు ఏం చేయాలి, ఇక్కడ మనకు ఫ్యాన్ కావాలనుకోండి ఫ్యాన్ పెట్టుకోండి. ఫ్యాన్ అవసరం లేదనుకుంటే ఇక్కడ స్విచ్లు పెట్టుకోవచ్చు, లైట్లు పెట్టుకోవచ్చు, మన ఇష్టం. నాకు ఫ్యాన్ కావాలి కాబట్టి నేను ఫ్యాన్ పెడుతున్నాను. ఫ్యాన్ రెగ్యులేటర్ తీసుకుంటాను. దీన్ని రెగ్యులేటర్ అంటారు. చూడండి రెగ్యులేటర్. ఈ రెగ్యులేటర్ పొజిషన్ కూడా ఆఫ్ అనేది కింద రాసి ఉంటుంది, పైన వన్ టూ త్రీ ఫోర్ నాలుగు వేరియేషన్స్ ఉంటాయి. మనం స్పీడ్ పెంచుకోవడానికి ఇట్లా అటు తిప్పుకుంటే స్పీడ్ పెరుగుతుంది, మీకు తెలుసు కదా. అది నేను ఆఫ్లో పెట్టి ఫిట్ చేస్తున్నా. దీన్ని కూడా అంతే, అన్నీ ప్రెస్సింగ్ టైప్ తెచ్చాము మేము, ప్రెస్ చేస్తాం. ఇప్పుడు ఫ్యాన్ రెగ్యులేటర్ ఫిట్ అయిపోయింది. దీనికి సంబంధించి స్విచ్ కావాలి మనం. ఈ స్విచ్ కూడా మనం సిక్స్ ఆంప్సే పెట్టుకుంటాం, సరిపోద్ది ఫ్యాన్కి.
కొంతమంది అవసరమైతే టెన్ యాంప్స్ పెట్టుకుంటారు, వాళ్ళ ఇష్టం. మనకి సిక్స్ యాంప్స్ సరిపోతుంది. మనం స్విచ్లు ఫిట్ చేసేటప్పుడు యాంప్స్ చెక్ చేసుకుని సెలెక్ట్ చేసుకోండి స్విచ్లు. సిక్స్ యాంప్స్ అంటే తక్కువ రేటు ఉంటాయి, సిక్స్టీన్ యాంప్స్ అంటే ఎక్కువ రేటు ఉంటాయి. ఇది చూడండి, దీని మీద కూడా డైరెక్షన్ దీని మీద రాసి ఉంటుంది. ఇది డైరెక్ట్ కరెంట్, దీని కరెంట్ ఫస్ట్ వస్తుంది. మనం స్విచ్ ఆన్ చేయగానే దీని సప్లై వెళ్ళి మన లైట్కి కానీ ట్యూబ్ లైట్కి కానీ సప్లై వెళ్తుంది. అయిపోయింది ప్రెస్. ఇది రెగ్యులేటర్ సంబంధించిన రెగ్యులేటర్ సంబంధించిన స్విచ్.
రెగ్యులేటరు రెగ్యులేటర్ స్విచ్.
ఇంకా నాలుగు ఖాళీ ఉన్నాయి. నాలుగు ఖాళీలు నేను కూడా స్విచ్లు పెట్టేస్తాను. మీకు ఎన్ని స్విచ్లు అవసరం లేదనుకుంటే డమ్మీలు పెట్టేసుకోండి. ఇది చూడండి, ఇవన్నీ పోల్స్ అన్నీ ఒకే డైరెక్షన్లో ఉండాలి. రాంగ్ డైరెక్షన్లో పెడితే మనకు అర్థమైపోద్ది. ఒకవేళ రాంగ్ డైరెక్షన్లో పెడితే మార్చుకోండి. కింద ఇవన్నీ సప్ పవర్ సప్లై మొత్తం కింద పెట్టుకోండి. మనం ఇచ్చే అవుట్ అవుట్పుట్ మాత్రం బయటికి పైకి పెట్టుకోండి. ఇది కూడా సిక్స్ యాంప్స్ స్విచ్. కొన్ని బ్లాక్ వచ్చినాయి, కొన్ని వైట్ వచ్చినాయి. ఏ కలర్ ఉండా ఏం కాదు,
కాకపోతే ఒక బాక్స్కి ఒకటే కలర్ పెడితే బాగుంటుంది.
అన్నీ వైటే వచ్చినాయి, రెండే బ్లాక్ వచ్చినాయి కాబట్టి ఏదైనా ఏం కాదు కాబట్టి పెట్టేస్తుంది. లోపలికి ఉంటుంది కాబట్టి కలర్లు మనకేం కనపడవు. చూడండి, ఇట్లా పెట్టేటప్పుడు ఈ డైరెక్షన్ ఎట్లా ఉంది, ఈ డైరెక్షన్ దీనికి కామన్గా ఉండాలి, ప్యారలల్గా ఉండాలి. ఒక పిన్ ఆల్రెడీ కూర్చుంటుంది, రెండో పిన్ ఇట్లా ప్రెస్ చేస్తే స్విచ్ ఫిట్ అయిపోతుంది. మూడు స్విచ్లు అయిపోయి ఈ రెండు సాకెట్లు, రెండు స్విచ్లు. ఇది ఫ్యాన్కి ఇచ్చేసాం. ఒక ట్యూబ్ లైట్కి ఇవ్వచ్చు, ఇది ఒక లైట్కి ఇవ్వచ్చు. ఇంకా అడిషనల్గా ఏమైనా కావాలంటే దీనికి ఇవ్వచ్చు. అయిపోయింది చూడండి స్విచ్ బోర్డు. ఇది బ్యాక్ సైడ్ ఇట్లా, లోపల ఇట్లా వస్తుంది ఇంటర్నల్, బయట ఇట్లా వస్తుంది. మనమంతా ఫిట్ చేసిన తర్వాత దీన్ని కవర్ పెట్టుకుంటాం అన్నమాట. కవర్ పెట్టుకుంటే నీట్గా కనపడుతుంది.
హ్మ్. Box ready.
ఇది board ready.
Board ready.
Only board స్విచ్లు మాత్రమే ఫిట్ చేసాం, దీని కనెక్షన్లు ఇవేం పెట్టలేదు. కనెక్షన్లు
పెట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాం.
సరే, బాయ్.
బాయ్.
ఇది మాకేమీ తెలిసి పెట్టలేదు, మాకు తెలిసింది చెబుతున్నాం.
హ్మ్.
ఎవరు ఏమి తప్పుగా అనుకోవద్దు, ఎవరైనా ఫిట్ చేసుకోవచ్చు.
ఫిట్ చేసుకోవచ్చు అని చూపిస్తున్నాము అంతే.
దీనికి ఏమి.
ఈజీ ప్రాసెస్, ఎవరైనా ఫిట్ చేసుకోవచ్చు. ఓకేనండి. బాయ్.